Welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
Pushpa 2 background score పై నెలకొన్న వివాదం సమసినట్టే కనిపిస్తుంది. హైదరాబాద్లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో మ్యూజిక్ డైరెక్టర్ devi sri prasad పై దర్శకుడు సుకుమార్, హీరో allu arjun, నిర్మాతలైన mythri movie makers అంత ప్రశంసల వర్షం కురిపించారు. క్లైమాక్స్ సీన్కు దేవి ఇచ్చిన ఆర్ఆర్ అద్భుతమని అన్నారు. చివరికి దేవి కూడా mythri movie makers గురించి గొప్పగా మాట్లాడాడు. ఓవరాల్గా చూస్తే అసలు గొడవే లేదన్నట్టుగా ఒకరినొకరు శభాష్ అనుకున్నారు. అంతా బానే ఉంది, కానీ నిన్నటి వరకు వీళ్ళంతా ఎందుకు గొడవ పడ్డారు? ఆర్ఆర్ పనిని వేరే మ్యూజిక్ డైరెక్టర్లకు అప్పగిస్తే క్లైమాక్స్ సీన్కు దేవినే ఆర్ఆర్ ఇచ్చాడని చెప్పడం ఎందుకు? హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగేసరికి అంతా ఎలా ఒకటయ్యారు? పాటు రీ రికార్డింగ్ పనులను తమన్తో పాటు మరో సంగీత దర్శకుడికి అప్పగించారని కొన్నాళ్ల క్రితం వచ్చిన వార్తలు టాలీవుడ్ లో పెను సంచలనాన్ని సృష్టించాయి. ఆ తర్వాత చెన్నైలో జరిగిన ఈవెంట్లో devi sri prasad చేసిన కామెంట్లు వివాదాన్ని మరింత ముదిరేలా చేశాయి. అందరి ముందే అడిగేస్తా కడిగేస్తా అన్నట్లు క్రెడిట్స్ విషయంలో దేవి చేసిన విమర్శలపై రకరకాలుగా మాట్లాడుకున్నారంతా. అదే టైంలో ఓ ఈవెంట్ కు హాజరైన తమన్ కూడా తన కోసం pushpa టీం వెయిట్ చేస్తుందంటూ కామెంట్ చేయడం హాట్ టాపిక్ అయింది. కట్ చేస్తే హైదరాబాద్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నాటికి వ్యవహారం పూర్తిగా సద్దుమణిగింది. ఒకరిపై ఒకరు విపరీతంగా ప్రేమను చూపించారు. devi sri prasad అందించిన సంగీతంపై హీరో హీరోయిన్లు allu arjun, రష్మిక మందన, దర్శకుడు సుకుమార్, నిర్మాతల బృందం అంతా అదుర్స్, శబాష్, తోపు తురుం అన్నట్లుగా మాట్లాడారు. అసలు డిఎస్పీ లేకుంటే pushpa 2 మ్యూజికే లేదన్నంతగా ప్రశంసించారు. మరి ఇందులో ఎలాంటి తప్పేం లేదు, కానీ ఇన్నాళ్లుగా ఈ గొడవంతా ఎందుకు జరగాల్సి వచ్చిందని మామూలు జనాలు ప్రశ్నిస్తున్నారు. డిఎస్పీతో పాటు నిర్మాతలు కూడా ఈ వివాదంపై ఓపెన్గానే స్పందించిన విషయాన్ని అంతా గుర్తు చేసుకున్నారు. ఈ మాత్రం అండర్స్టాండింగ్ మొదట్లోనే ఉండి ఉంటే pushpa 2 మ్యూజిక్ అవుట్పుట్ మరింత క్వాలిటీగా వచ్చి ఉండేది కదా అని అంటున్నారు. అలాగే తమన్తో పాటు మరో మ్యూజిక్ డైరెక్టర్ ఈ సినిమా ఆర్ఆర్ కోసం పనిచేసి ఉంటే కనీసం వారి గురించి ఎందుకు ప్రీ రిలీజ్ ఈవెంట్లో ప్రస్తావించలేదన్నది అర్థం కాకుండా ఉంది. దేవి కోపాన్ని చల్లార్చేందుకే తమన్ను ఇలా లైట్ తీసుకున్నారా అని ఆయన అభిమానులు కూడా ప్రశ్నిస్తున్నారు. ఇది అవమానం కాదా అని నిలదీస్తున్నారు. ఈ విషయం నిర్మాతల వరకు వెళ్ళిందో లేదో కానీ ఇప్పటి వరకు చిత్ర యూనిట్ అయితే దీనిపై మాట్లాడింది లేదు. ఈ విషయంపై తమన్ కూడా స్పందించింది లేదు. అనవసరంగా గొడవలో ఇరకడం దేనికని ఆయన సైలెంట్గా ఉంటున్నట్టు అనిపిస్తుంది. మరోవైపు దేవి కూడా mythri movie makers సినిమాల ప్రొడక్షన్స్ ప్రారంభించినప్పుడు వేరే మ్యూజిక్ డైరెక్టర్లను తీసుకుంటే తనకు చెప్పే చేస్తున్నారని హైదరాబాద్ ఈవెంట్లో గొప్పగా చెప్పాడు. దీంతో వివాదం అయితే చల్లారినట్టే కనిపిస్తుంది. ఇది పెద్ద గొడవగా మారనందుకు బన్నీ, సుక్కు, డిఎస్పి ఫ్యాన్స్ హ్యాపీగా ఉన్నారు. కానీ తమన్ విషయంలోనే ఇలా జరిగి ఉండాల్సింది కాదని ఆయన ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఈ వ్యవహారంపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.